బేసికల్లీ మనం రాజకీయాలు అబ్జర్వ్ చేస్తున్నప్పుడు రకరకాల డైమెన్షన్స్లో రకరకాల థింగ్స్ని నేను అబ్జర్వ్ చేస్తాను. సో నేను అబ్జర్వ్ చేసిన విషయాలే జనం ముందర పెట్టడానికే నేను వీడియో చేస్తున్నాను. నాకు వైసీపీ, టీడీపీ, జనసేన ఏ పార్టీతో కూడా ఇంక్లినేషన్ లేకుండా, బయాస్ లేకుండా వీడియో చేయాలన్నదే నా ఉద్దేశం. నేను ఇప్పుడు అది ఇప్పుడు కూడా నేను అదే చేస్తున్నాను. I just want to question Y C P, me social media operation modus operandi ఏంటి, మీ గోల్ ఏంటి, మీ దారెటు, మీ ఫోకస్ ఎటు? ఏ ప్రాజెక్టుకైనా ఒక ప్రాపర్ గోల్ ఉండాలి, ఒక ఆబ్జెక్టివ్ పెట్టుకోవాలి, ఒక విజన్తో ట్రావెల్ చేయాలి, ఒక పర్టికులర్ ప్లాన్ ఆఫ్ ఆపరేషన్ ఉండాలి. వైఎస్ఆర్సీపీ పార్టీకి అధికారికంగా అనధికారికంగా చాలా హ్యూజ్ ఫ్యాన్ బేస్ ఉంది. ఎంత పెద్ద ఫ్యాన్ బేస్ అంటే ఎవడైనా ఒకడు వైసీపీ గురించి తె నెగటివ్గా మాట్లాడితే వాడిని సోషల్ మీడియాలో వాడితో క్షమాపణ చెప్పించే స్థాయి వరకు. But right now what's happening, Y S Bharati గారిని ఒక నీచుడు చాలా నీచంగా మాట్లాడితే పోరాడాల్సిందేంటి? ఆడవాళ్లకు వ్యతిరేకంగా ఇటువంటి మాటలు మాట్లాడుతున్న వాళ్లను చెమడాలొలిచే విధంగా పోరాడాలి. వాళ్ళ చట్టసభల్లో వాళ్ళను ప్రజెంట్ చేసి వాళ్ళ మీద అన్ని రకాలుగా కేసులు కట్టి వాళ్ళు చట్టసభల్లో శిక్ష పడే వరకు పోరాడాలి. కానీ మనం దేనికి పోరాడుతున్నాం? శభాష్ గోరంట్ల మాధవ్ చూపించాడు, వైసీపీ పవర్ ఏంటో చూపించాడు, వైసీపీ సోషల్ మీడియా కెపాసిటీ ఏంటో చూపించింది. ఎవరికి నచ్చినట్టుగా ఎవరి ఎజెండాలకు తగినట్టుగా వారు వారి వారి ఎజెండాలను పార్టీ ఎజెండాగా రుద్దితే పార్టీ క్రెడిబిలిటీ ఏమవ్వాలి? బేసికలీ సోషల్ మీడియాలో ఎవడెవడో ఏదేదో మాట్లాడతాడు. మాట్లాడిన మాటలన్నీ పార్టీ తన నెత్తిన మోయటం అవసరమా? పార్టీ వీళ్ళందరినీ లయబిలిటీగా తీసుకుంటుందా అంటే అవుననే చెప్తాను నేను. ఒక పార్టీ ఎప్పుడు సుస్థిరంగా సాగుతుంది అంటే ఒకడు మన పార్టీకి డ్యామేజ్ చేస్తున్నాడు, వాళ్ళను పార్టీ నుంచి ఎలిమినేట్ చేయటమే. అంతేగాని ఏదో లయబిలిటీ, వాడు కష్టాల్లో ఉన్నప్పుడు వచ్చాడు మన దగ్గరికి, సో వాడు ఏ తప్పులు చేసినా మనం మోద్దాము అన్న మెంటాలిటీ ఏ పార్టీ అయితే తన నెత్తినెక్కించుకుంటుందో ఆ పార్టీకి ఈరోజు వైఎస్ఆర్సీపీ ఏం అనుభవిస్తుందో అదే అనుభవిస్తుంది. నిజానికి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అనుకున్నది ఒకటి, వాళ్ళు పవర్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఒకటి అనుకుంటే దాన్ని సోషల్ మీడియాలోకి మరొక విధంగా ట్రాన్స్లేట్ చేసి జనం మనసులోకి మరొక రకంగా ఎక్కించుకునేవాళ్ళు. దీన్ని ఈ సోషల్ మీడియాలో వీళ్ళు చేస్తున్న ఓవర్ ఎంథూజియాజంని అపోజిషన్ పార్టీ పర్ఫెక్ట్గా క్యాప్చర్ చేసింది అని చెప్పడంలో ఏమాత్రం డౌట్ లేదు. నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తాను, కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను, వెరీ ఈ వెరీ మీ అందరికీ ఈజీగా అర్థమయ్యే ఎగ్జాంపుల్స్. అధికారంలో ఉన్నప్పుడు అంబటి రాంబాబు గారి ఇష్యూ, మహిళతో మాట్లాడిన ఇష్యూ, అది ఫేక్ అయి ఉండొచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయి ఉండొచ్చు, ఒరిజినల్ అయి ఉండొచ్చు. If it is fake keep it aside. Original అయితే ఆ వీడియో, ఆ ఆడియో ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు ఆ ఆడియో రికార్డ్ చేశారు, ఎవరు ఆ ఆడియో టీడీపీ వాళ్ళకి లీక్ చేశారు అంటే సింపుల్ కామన్ సెన్స్తో ఆలోచిస్తే మన అంతరింగక మన ఇంటర్నల్ సర్కిల్లోకి, ఇన్నర్ సర్కిల్లోకి కొంతమంది వచ్చారు, టీడీపీ వాళ్ళు వచ్చారు. వాళ్ళను గుర్తించడంలో వైసీపీ నాయకులు విఫలమయ్యారు. దానికి స్టాటిక్ ఎగ్జాంపుల్ అంబటి రాంబాబు గారు, గోరంట్ల మాధవ్, పృథ్వీ, వీళ్ళందరూ. ఎందుకు ప్రతి ఒక్కడు తప్పు చేస్తాడు, కానీ తప్పు చేసిన వాడు వైసీపీ అవ్వటం, వైసీపీ వాడే అవ్వటం, వాడి వీడియో ఆడియో పబ్లిక్లోకి రావటం. ఎందుకు ఉత్తరాంధ్రకు చెందిన నాయకుడైన అవంతి శ్రీనివాసరావు, అవంతి శ్రీనివాస్ గారు, వీళ్ళందరి వీడియోలు, వీళ్ళందరి ఆడియోలు, అది కూడా స్పెసిఫికలీ ఒక సామాజిక వర్గము, ఏ ఏ సామాజిక వర్గాల పార్టీలకు రాజకీయాలకు అవసరము ఆ ఆ సామాజిక వర్గ నాయకులవి రావటము, దానిని టార్గెటెడ్గా కొట్టడం ప్రతిపక్షము, వాటి మీద మీడియా హౌసెస్లో అనవసరమైన చర్చ. ఏనాడన్నా ఆ పనికి మాలిన కొన్ని ఛానల్స్లో దేశానికి సంబంధించింది కానీ రాష్ట్రాభివృద్ధికి సంబంధించిన చర్చ జరుగుతుందా? నేను నిన్న కూడా చూసా, ఒక పోరంబోకు వైసీపీ కండువా కప్పుకొని ఒక పనికి మాలిన వాడు ట్రోల్ చేయాలనుకుని వాడు వచ్చి వాడు ఛానల్లో కూర్చుంటే వాడి మీసం మేలేస్తున్నాడు అని చెప్పి ఒక మగాడు ఇంకో మగాడిని పొగట్టం, ఇంతకన్నా అసహ్యమైన విషయం ఏమన్నా ఉందా? కానీ నేను వైసీపీ సోషల్ మీడియా గబ్బా దగ్గరగా అబ్జర్వ్ చేస్తున్నాను. I'm observing. Seemaraja అనేవాడికి ఐదు వందల ఎంఎం రాడ్డు దింపుతానని ఎవడో వైసీపీకి సంబంధం లేకుండా జగన్ని ఎక్కడో అభిమానించేవాడు వాడు ట్విట్టర్లో పోస్ట్ చేస్తాడు. దాన్ని బేస్ చేసుకుని ఒక డిబేట్ నిర్వహిస్తున్నారు. వాడు ట్విట్టర్లో పోస్ట్ చేస్తే వైసీపీ అభిమానులు చూసేవాళ్ళు కొంతమంది కేరింతలు కొడుతున్నారు. కానీ వాడి ట్వీట్ కాపీని పో కాపీ చేసి టీవీల్లో డిబేట్లలో పెట్టడం వల్ల కొన్ని లక్షల కోట్ల మంది ఆ డిబేట్ చూస్తున్నారు. పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, పార్టీని నెగిటివ్గా చూపించే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇక్కడ ఫస్ట్ కంట్రోల్ అవ్వవలసింది వైసీపీ పేరు చెప్పుకొని రాజకీయాలు చేస్తున్న వాళ్ళ, లేదా వైసీపీ ముసుగులో ఉన్న టీడీపీ కార్యకర్తల, లేదా మరే కా మరే ఇతర కార్యకర్తల, లేదా వైసీపీ ఇంటర్నల్ గ్రూప్స్లో వాళ్ళను వాళ్ళు కంట్రోల్ చేసుకోలేని సోషల్ మీడియా విభాగమా? Very simple, straightly speaking, Y C P తన సోషల్ మీడియా విభాగాన్ని చాలా జాగ్రత్తగా మానిటర్ చేయాలి. సోషల్ మీడియాలో ఎంతమంది కోవర్ట్స్ ఉన్నారు, వాళ్ళల్లో ఇతర పార్టీ వాళ్ళు ఎవరన్నా వచ్చి ఈ పార్టీలో ట్వీట్స్ పెట్టి దాన్ని వైరల్ అయ్యేలాగా అపోజిషన్ పార్టీస్కి ఇస్తున్నారా, లేదా ఈ పార్టీలోనే కొంతమంది అనవసరంగా తమ స్వలాభం కోసం వైసీపీ పార్టీని వాడుకుంటున్నారా అన్నది వైసీపీ పార్టీ మానిటర్ చేసుకోకపోతే it will harm them forever. ఇప్పుడు సీమరాజా, కిరాక్ ఆర్పి వీళ్ళ గురించి వీళ్ళు వైసీపీ వాళ్లను ఇష్టం వచ్చినట్టు తిట్టడం ఆనవాయితీగా మారింది. మీరు ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి.
ఒక బలం లేకుండా, ఒక శక్తి లేకుండా, వెనుక నడిపించే ఫోర్స్ లేకుండా ఒక సీమరాజా అనేవాడు లేదా కిరాక్ ఆర్పి అనేవాడు ఇంత పెద్ద స్కాండల్స్, ఇంత పెద్ద మాటలు ఏకంగా రాజశేఖర రెడ్డి గారి కుమారుడైన జగన్మోహన్ రెడ్డి గారి పైన కానీ, రోజా గారి పైన కానీ, మరే ఇతర నాయకుల పైన కానీ మాట్లాడగలరా? It's impossible. ఒక వ్యక్తి ఒక ఏకంగా ఒక పార్టీ అధినేతపై, ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిపై దారుణంగా మాట్లాడడం మొదలుపెట్టాడు అంటే it హ్యా it is powered by some force which is behind him. అంటే ఇక్కడ సీమరాజాని టార్గెట్ చేయడమో కిరాక్ ఆర్పిని టార్గెట్ చేయడమో కాదు, వాళ్ళను వ్యతిరే వాళ్ళను సపోర్ట్ చేస్తున్న వాళ్ళని ఐడెంటిఫై చేయటం, పవర్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి అది తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వటం. అంతేగాని సోషల్ మీడియాలో ఆర్పీ గారిని లేపేస్తాం, కిరాక్గా సీమరాజా గారిని ఉరి ఉరికిస్తాం అని ఇట్లాంటి పనికిమాల పోస్టు పెడుతున్న వాళ్ళ వల్ల పార్టీకి చెడ్డ పేరే తప్ప నిజానికి లేపేసేవాడు ఎవడు చెప్పడు, చెప్పేవాడు ఎవడు లేపడు. ఇటువంటి వీడియోలు, ఇటువంటి స్టేటస్లు, ఇటువంటివి పెట్టుకొని కేవలం మీరు ఉత్సాహం పొందటానికో, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళను ఉద్రేకపరచడానికో, ఉత్సాహపరచడానికో చేస్తున్న పనులు మీరు పార్టీకి చాలా చెడ్డ పేరు తెస్తున్నాయి. It is as simple as such. T D P Janasena agenda ఒకటే, మీ నోరు తెరివిపీయటం, మీతో తప్పులు చేయించటం, ఆ తప్పులే జనం ముందర పెట్టడం. ఈ ప్యాటర్న్ గమనిస్తే వైసీపీ రియలైజ్ అయితే ఖచ్చితంగా వైసీపీ బాగుపడుతుంది. మీ తప్పులు మీరు నోరు తెరిస్తేనే తప్పు జరుగుతుంది. కొన్ని కొన్నిసార్లు మౌనంగా ఉండటం కూడా రాజకీయమే అవుతుంది. ఈ విషయం వైఎస్ఆర్సీపీ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. సోషల్ మీడియా ఈ విషయాన్ని చాలా సీరియస్గా నెత్తికెక్కించుకోవాల్సిన బాధ్యత ఉంది. సో దయచేసి వైసీపీ సింపథైజర్స్ ఎవరైతే ఉన్నారో అండ్ వైసీపీ కార్యకర్తలు సోషల్ మీడియా వాళ్ళ లిమిట్లో వాళ్ళు ఉంటారు, కానీ వైసీపీ సింపథైజర్స్ పేరుతో ఉన్నవాళ్ళు, for example last government Sri Reddy, she has nothing to do with Y S R C P party, but sympathiser అనే పేరుతో ఆమె చేసిన డ్యామేజ్ ఎంతుందో మనకు తెలుసు. ఒక ఆయన పవన్ కళ్యాణ్ గారి భార్యా బిడ్డల్ని దూషించాడు అనే పేరు మీద కే కోర్టు కేసుల్లో తిరుగుతున్నాడు. Is also not nothing to do with Y C P. వాళ్ళు వైసీపీతో ఇచ్చిపుచ్చుకోవటానికి ఏమీ ఉండవు. కేవలం తనకు వైసీపీ అంటే అభిమానం అని చెప్పి నోటికి వచ్చినట్టు నోరు పారేసుకోవటం, దానికి పార్టీ అపోజ్ చేయలేదు, రిజెక్ట్ చేయలేదు. దెబ్బ ఎవరికి పడింది? వాడెవడో మాట్లాడిన మాటలకు నష్టం ఎవరు అనుభవిస్తున్నారు? Y S R C P party. So Jaganmohan Reddy గారు, మీరు మొహమాటం వదిలేసి మీ పార్టీ క్యాడర్కి దయచేసి ఈ విషయాన్ని సీరియస్గా మీరు అండర్ కరెంట్గా పాస్ చేయండి. This is very important. జనం ఏమి చూస్తారో అది నమ్ముతారు, నమ్మేది చూయించాలి. మీరు మంచి, నేను మంచివాడిని, నేను నిజాయితీగా మంచిగా ఉన్నాను నేను చూన్న జనానికి ఒక దివ్య దివ్య జనానికి దివ్యనేత్రాలు ఉండవు. జనం తమ చూసేదే నమ్ముతారు. కాబట్టి మీరు చేసేది చెయ్యండి, అట్ the same time చూపించాల్సింది చూపించండి. ఇలా కాకుండా ఇలా ఇలా కాకుండా మీరు అర్థం చేసుకుంటారులే జనము, నేను చేయలేదు కదా, ఎవడో ఏదో పెడతాడు మనకెలా అంటే కుదరదు. జనానికి మీరు చెప్పాలి, మీరు నోరు తెరిచి చెప్పాలి, మీ కార్యకర్తలకు చెప్పాలి. ఎందుకంటే సమాజంలో తొంభై తొమ్మిది శాతం మూర్ఖులే ఉంటారు. ఒక్క శాతం వాళ్ళే సమాజంలో జరిగేది ఏదో నిశ్చితంగా అబ్జర్వ్ చేస్తుంటారు. కాబట్టి మీరు ఆ ఒక్క శాతాన్ని నమ్ముకొని తొంభై తొమ్మిది శాతంని ఇగ్నోర్ చేస్తే సమస్య. కాబట్టి తొంభై తొమ్మిది శాతం వాళ్లకు చెబుతూనే ఉండాలి, చెప్పి పని చేయించుకుంటూనే ఉండాలి. వైసీపీ సింపథైజర్స్ దయచేసి when you are tweeting something, when you are posting something, be alert. మీరు పార్టీకి మంచి చేయాలి అనుకుంటే జాగ్రత్తగా పోస్ట్ చేయండి. ఏది పడితే అది పోస్ట్ చేసి మీరు కాంప్రమైజ్ అయిపోయి పార్టీని కాంప్రమైజ్ చేసే పనులు చేయకండి.